సరదాగా అలా అని ఉంటారు. బట్ కథాపరంగా ప్రీక్వెల్ ఏ విషయంలోనూ కాదు. లింక్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో భాస్కర్ రాజు అనే ఒక క్యారెక్టర్ ఉంది. అతను దీనికి ఎట్లా లింక్ అయ్యి ఉంటాడు అంటే చిన్న సరదాగా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. బట్ ఇతిమిత్తంగా అదే కావాలి అన్నట్టయితే తీసింది కాదు. ఇది ఇంకా చాలా పెద్ద కథ.
మ- మగజాతికి ఇవ్వబోతున్నారు సందేశం, ఆడజాతికి ఇవ్వబోతున్నారు ఈ సినిమాలో. ఎవరికి ఇవ్వబోతున్నారు ఏమన్నా సందేశం?
అసలు ఆ- అంత పెద్ద సందేశం గురించి తీలా ఇది సరదా. ఇప్పుడు మగ ఆడ గొడవ అనేది ఎప్పుడు ఎర్లీ మ్యాన్ పీరియడ్ నుంచి ఉంటూనే ఉంది. అది అది ఇంకా మనం అందరం పోయాక కూడా మళ్ళీ ఉంటూ ఉంటుంది. సో నుంచుండేది ఆ ఒక్క గొడవే, ఇంకా మిగతావన్నీ సమసిపోవచ్చు, ఉంటూ ఉండొచ్చు. అట్ the same time ఎప్పటి నుంచో ఎప్పటిదాకో ఉండగలిగేది వంశం అనేది మాత్రమే. ఈ రెండింటిని లింక్ చేస్తే ఎగ్జైటింగ్గా అనిపించింది. ఇప్పుడు మనకు కూడా వంశం అనుకోగానే మా మీ వంశం ఏంటి అనగానే మా నాన్న తాత ఇటు గుర్తొస్తారు తప్పితే అమ్మమ్మ బామ్మ ఈ ఏరియాకి వెళ్ళం మనం, ఫర్ ఫర్ ఆబ్వియస్ రీజన్స్. అది ఒక ఒక దగ్గరికి వచ్చాక ట్యూన్ అయిపోయి ఉన్నాం అలాగా. కాకపోతే సరిగ్గా ఎక్స్ప్లోర్ చేస్తే ముందు నుంచి ఉన్నాయి అవి. మాతృస్వామ్యం అనే ఒక వ్యవస్థ ఉంది, ఇప్పుడు కొంత ప్రెవలెంట్ కాకపోయినా అక్కడక్కడ ఉంటూ ఉంది. సో ఆబ్వియస్గా అది ఆ, దాన్ని ఎక్స్ప్లోర్ చేయటం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనిపించింది.
వెనకాల వెనకాల.
సో మగవాళ్ళకి ఆడవాళ్ళకి సందేశం అన్నట్టు కాదు, కానీ ఒక డ్రామా క్రియేట్ అయ్యి ఒక చాలా పెద్ద కథ, అందరూ తరతరాలు నుంచి ఈ పర్టికులర్ యాంగిల్ మగ ఆడ గొడవ అనే యాంగిల్ ఎలా మారుతూ వచ్చింది, ఇప్పుడు how relevant it is, so ఆ ఏరియా మీద తీసిన కథ.
హీరోకి.